So Andhra Pradesh గురించి అప్పుల పాలైపోయింది, జగన్ గారు అప్పులు చేసేస్తున్నారు, కంట్రోల్లో లేదు, తాకట్టు పెట్టేస్తారు అనే ఈ అపోహలు చాలా ఉన్నాయి పబ్లిక్ మీడియాలో. అయితే ఎంతమందికి ఈ అప్పులు ఎన్ని ఉన్నాయి, జగన్ గారు రాకముందు ఎన్ని ఉన్నాయి, జగన్ గారు వచ్చాక ఎంత ఉంది, ఏమన్నా అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. నేను ఈ ప్రయత్నంలో క్లారిఫై చేయాలనుకున్నాను. అయితే ఈ రాష్ట్ర విభజన అయినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అప్పులు వచ్చి తొంభై ఏడు వేల కోట్లు, అంటే నైంటీ సెవెన్ థౌజండ్ క్రోర్స్ విభజన అయినప్పుడు. అప్పటి నుంచి ఈ టూ థౌజండ్ నైన్టీన్ జగన్ గారు బాధ్యతలు తీసుకోకముందు, అంటే మన tdp వాళ్ళు ఆ తొంభై ఏడు వేల కోట్ల అప్పుని రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు చేశారు. అంటే నైంటీ సెవెన్ థౌజండ్ క్రోర్స్ నుంచి two lakh sixty eight thousand crores వరకు పెంచారు జగన్ గారు తీసుకోకముందు. అది పరిస్థితి. జగన్ గారు తీసుకున్న దాదాపు గత మూడేళ్లలో ఈ రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు కాస్త మూడు లక్షల తొంభై ఐదు వేల కోట్లు అయింది. అంటే దాదాపుగా నూట ఇరవై అంటే లక్ష ఇరవై వేల కోట్లు అప్పు చేశారు జగన్ గారు ఈ మూడున్నర ఏళ్ళలో. ఓకే, ఇది అంతా డేటా ఉంది, మీరు పబ్లిక్, నేను క్రియేట్ చేయలేదు, public available information, proper information తీసుకొచ్చి చేస్తాను, మీరు కూడా ఎతకచ్చు. అయితే నా పాయింట్ ఏంటంటే, మరి ఈ తొంభై ఏడు వేల కోట్ల నుంచి రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల వరకు అప్పులు చేసిన tdp పార్టీని ఎవరు మాట్లాడరే, including opposition party Janasena. Jagan గారినే నూ లక్ష ఇరవై వేల కోట్ల గురించి చేసేసి మొత్తం ఆయన మీద వేసేస్తున్నారు, అంతకుముందు tdp చేసింది కూడా. ఇది న్యాయం కాదు కదా. మరి అపోజిషన్ జనసేన పార్టీ అంటే అందరిని అడగాలి, అందరినీ ప్రశ్నించాలి. ఈరోజు అడగాలి, Pawan kalyan గారు, నాగబాబు గారు, మన నాదెండ్ల మనోహర్, అందరూ అడగాలి, జన సైనిక్స్ అందరూ, ఏంటి tdp ఎందుకు నువ్వు చేసావు, రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు ఎందుకు అప్పు చేసావు అని అడగాలి, వీళ్ళని అనకుండా. సో కోవిడ్ ఇవన్నీ ఉండే, జగన్ గారు గవర్నమెంట్కి ప్రాబ్లమ్స్ ఉండే. సో జనాలు ఇవి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను నేను. Bye bye.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.